ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుపల్లి ఏజెన్సీలో నిన్న మావోయిస్టు అగ్రనాయకుల హిడ్మాతో పాటు ఆయన భార్య అలాగే ఆరుగురు ఎన్కౌంటర్లో చనిపోయినట్టు పోలీసులు ప్రకటించారు ఈ రోజు కూడా అదే ప్రాంతంలో మరో ఎన్కౌంటర్ జరిగిందని ఏడుగురు మావోయిస్టుల నాయకులు చనిపోయారని అందులో అగ్ర నాయకులు దేవోజీ అజాద్ కూడా ఉన్నారనేటువంటి ఆజాద్ కూడా ఉన్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి ఈ ఎన్కౌంటర్లన్నీ మావోయిస్టులను అరెస్ట్ చేసి నిర్బంధించి బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడుతున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి పూటకపు ఎన్కౌంటర్లను సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఈ ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నది ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరిపి ఈ సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని సీపీఎం కోరుతున్నదని సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నారు అనేటటువంటి విషయాలు వస్తున్నాయి ఈ పూటకపు ఎన్ కౌంటర్లను సిపిఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవైపు మావోయిస్టులు మేము కాల్పుల విరమించి చర్చలు జరపడానికి సిద్దంగా ఉన్నాం అనేటటువంటి విషయాలు పలుమార్లు ప్రకటించినప్పటికీ కూడా వాళ్ళతో చర్చలు జరపకుండా మావోయిస్టులని ఏరువేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది వారి సానుభూతి పనులను కూడా అమాయక గిరిజనులను అరెస్టులు చేసి వేదికలకు పాల్పడి చిత్రహింసలు గురి చేస్తున్నటువంటి ఘటనలు కూడా జరుగుతున్నాయి అట్లాగే విజయవాడ తదితర ప్రాంతాల్లో యాభై మందికి పైగా మావోయిస్టులను అరెస్ట్ చేసినటువంటివి ఇంకా కొంతమంది నిర్బంధంలో ఉన్నారు అనేటటువంటి వార్తలు వస్తున్నాయి అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా వెంటనే కోర్టు ముందు ఆధారపరచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరిపి ఈ సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం